నమస్కారం. తిరుమల ఆ పేరు వింటేనే ఏదో తెలియని ఓ శక్తి, ఓ భక్తి భావం కలుగుతుంది కదా. శేషాచలం కొండల్లో వెలిసిన ఆ పవిత్ర ధామం కోట్లాది హిందువులకు కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు. అది ఎన్నో సగటు కుటుంబాల జీవితాల్లో ఒక ఆధ్యాత్మిక లంగరు లాంటిది. తరతరాల అనుబంధం. ఈరోజు మనం కాలమిస్ట్ పెద్దాడ నవీన్ గారు రేపటి కోసం దినపత్రికలో రాసిన తిరుమల యాత్ర సగటు కుటుంబాల ఆధ్యాత్మిక లంగరు అనే వ్యాసం ఆధారంగా కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే తిరుమల యాత్ర వెనుకున్న ఆ ఆధ్యాత్మిక అంతరార్థాలు, దాని సామాజిక సాంస్కృతిక కోణాలను పరిశీలిద్దాం.
అవును.
మన లక్ష్యం ఏమిటంటే ఈ యాత్ర వెనుకున్న ఆ గట్టి నమ్మకాలు, ఆచారాలు, మామూలు భక్తుల అనుభవాలు, వాళ్ల ఆశలు, అలాగే ఈ వ్యవస్థకు సంబంధించిన కొన్ని విషయాలను కూడా క్లుప్తంగా చూద్దాం. అసలు ఈ యాత్రకు ఎందుకంత ప్రాధాన్యత, దాని వెనుకున్న ఆ స్పిరిచువల్ సీక్రెట్స్ ఏంటి?
నిజమేనండి. తిరుమల అంటే కేవలం ఒక గుడి కాదు, అదొక పెద్ద సాంస్కృతిక ఆధ్యాత్మిక వ్యవస్థ. పెద్దాడ నవీన్ గారు తన వ్యాసంలో చెప్పినట్టు ఇక్కడ మామూలు మనుషుల లౌకిక అవసరాలు, అంటే రోజువారీ కష్టాలు, వాటితో పాటు వాళ్ల అలౌకిక ఆకాంక్షలు, అంటే ఆధ్యాత్మికమైన కోరికలు, ఇవి రెండూ ఎలా ముడిపడి ఉన్నాయో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును.
ఇంకా చెప్పాలంటే భక్తులకు ఉండే ఆ గట్టి నమ్మకం, అది ఇక్కడ పరిపాలనలో ఉండే కొన్ని సమస్యలను, విమర్శలను కూడా ఎలా అధిగమిస్తోందో చూడటం అది చాలా ముఖ్యం.
సరే, ముందుగా యాత్రికుల నేపథ్యం గురించి మాట్లాడుకుందాం. పెద్దాడ నవీన్ గారి పరిశోధన ప్రకారం తిరుమల వచ్చే యాత్రికుల్లో దాదాపు 65% మందంట వాళ్ళు దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వాళ్లేనట.
అవునా?
వాళ్ల వార్షిక ఆదాయం కూడా సుమారు 70,000 రూపాయల లోపే ఉంటోందని ఒక అంచనా. అంటే మనం అనుకునేదానికి కొంచెం భిన్నంగా ఉంది కదూ. తిరుమల అంటే కేవలం డబ్బున్నవాళ్ల కోసమే కాదనమాట.
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. అంటే తిరుమల అందరి దేవుడు, సామాన్యులకు కూడా అందుబాటులో ఉన్నాడని ఇది స్పష్టం చేస్తోంది. మరి వాళ్ళెందుకొస్తున్నారు? వాళ్ళ ప్రధాన ఉద్దేశ్యమేంటంటే తమ రోజువారీ జీవితంలో ఎదురయ్యే కష్టాలు, ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, పిల్లల చదువులు, వీటికేదైనా ఒక దైవిక పరిష్కారం దొరుకుతుందేమోనని ఆశతో వస్తారు. పెద్దాడ నవీన్ దీన్ని ప్రాయోజిక భక్తి అన్నారు. అంటే ప్రాగ్మాటిక్ డివోషన్. మోక్షం లాంటి పెద్ద పెద్ద ఆధ్యాత్మిక లక్ష్యాల కంటే ముందు తమ ఈ లౌకిక జీవితంలో కొంచెం స్థిరత్వం, ఏదైనా విజయం కలగాలని దేవుణ్ణి ఆశ్రయించడం అన్నమాట.
అంటే తాము పడే కష్టానికి, చేసే ప్రయత్నానికి ఆ స్వామివారి దైవిక తోడ్పాటు లభిస్తుందని, ఏదో ఒక అండ దొరుకుతుందని ఒక బలమైన నమ్మకం.
ఖచ్చితంగా. అది వాళ్ల జీవితాలకు ఒక ఆధ్యాత్మిక భరోసా, ఒక ఊరట కూడా.
సరే, ఇక ఆధ్యాత్మిక పునాదుల విషయానికొస్తే, ఈ భక్తికి మూలం ఆ శ్రీనివాసుడి రుణగాథ అని మనందరికీ తెలిసిందే కదా. పద్మావతి అమ్మవారితో పెళ్లి కోసం కుబేరుడి దగ్గర అప్పు చేయడం. ఆ అప్పు తీర్చడానికే స్వామి ఇక్కడ కలియుగంలో కొలువైనారని గట్టి నమ్మకం.
నిజమే.
అందుకే భక్తులు హుండీలో వేసే ప్రతి పైసా, ప్రతి కానుక ఆ దేవుడి అప్పు తీర్చడంలో తమ వంతు సాయంగా భావిస్తారు. స్వామితో తమకున్న ఒక పర్సనల్ కనెక్షన్కి అది నిదర్శనం అనుకుంటారు.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ నమ్మకముంది చూశారా, ఇది భక్తుడికి ఆ వెంకటేశ్వర స్వామికి మధ్య ఒక బలమైన వ్యక్తిగతమైన బంధాన్ని క్రియేట్ చేస్తుంది. వాళ్ల ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నా సరే, ఈ దైవిక రుణానుబంధం తీర్చడం ద్వారా ఏదో తెలియని ఒక శరణాగతి ఫీలింగ్, ఒక మానసిక తృప్తి పొందుతారు. అది వాళ్ల ఆధ్యాత్మిక జీవితంలో ఒక సెంట్రల్ పాయింట్ లాంటిది.
ఇక ఆ దర్శనం అనుభవం, దాని గురించి చెప్పాలి. గర్భగుడిలోని ఆ ఆనంద నిలయం, అంటే స్వామివారుండే ఆ పవిత్ర స్థలం ఒక అపారమైన శక్తి కేంద్రంలా ఫీలవుతారట భక్తులు.
అవును.
అక్కడి వాతావరణం, ఆ ధూపం వాసన, ఆ ఘంటల శబ్దం, ఆ మంత్రాలు, ఇవన్నీ కలిసి మాటల్లో చెప్పలేని ఒక ప్రశాంతతను, ఒక డివైన్ ఫీలింగ్ను ఇస్తాయని అంటారు. మనకు 16వ శతాబ్దానికి చెందిన వ్యాసతీర్థుల లాంటి గొప్ప సాధువులు కూడా ఇక్కడి గోపురంపైన ఉండే విమాన వెంకటేశ్వరుణ్ణి ఆరాధించి మోక్షం పొందారని కూడా చెబుతారు.
దర్శనం తర్వాత చాలామంది నిజంగా వాళ్ల జీవితాల్లో పెద్ద మార్పులొచ్చాయని చెప్తుంటారు. కొందరికేమో మానసిక ప్రశాంతత, సంతోషం పెరిగి టెన్షన్స్ తగ్గాయంటారు. మరికొందరికేమో లౌకిక జీవితంలో అంటే చదువులోనో, ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో విజయాలొచ్చాయని అంటారు. దీని వెనుక ఉన్న బలమైన నమ్మకమేంటంటే, స్వామివారు భక్తుల పాపాలను, వాళ్ల పాత కర్మల ఫలితాలను తీసేసి వాళ్లకొక మంచి దారిలో నడవడానికి, ఒక కొత్త జీవితం మొదలుపెట్టడానికి అవకాశం ఇస్తారని. ఇది ఒక రకంగా కర్మసిద్ధాంతం నుంచి విముక్తి పొంది స్పిరిచువల్గా రీబార్న్ అవ్వడం లాంటిది.
స్వామినామాల్లో కూడా గోవింద నామస్మరణకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ పేరుని తలచుకోవడం, జపించడం, రాయడం ఇవన్నీ భక్తిని, ఏకాగ్రతను పెంచుతాయని నమ్ముతారు. ఈ మధ్య టీటీడీ వాళ్లు యువత కోసం కోటి గోవింద నామాలు రాస్తే ఫ్యామిలీతో సహా VIP break దర్శనం కల్పించే ఒక ప్రోగ్రాం కూడా మొదలుపెట్టారు.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్ట్రాటజీ అండి. సాంప్రదాయ భక్తి సాధన అయిన తపస్సును ఈ కాలపు అట్రాక్షన్ అయిన VIP దర్శనంతో కలపడం. రోజుకు 24 గంటలు కంటిన్యూస్గా రాసినా దాదాపు 578 రోజులు పడుతుందట ఈ కోటి నామాలు రాయడానికి.
ఓ my God!
ఇంత కష్టమైన సాధన వెనుక ఉన్న ఉద్దేశం యువతలో డిసిప్లిన్, కాన్సంట్రేషన్, ఓర్పు, భక్తి భావనలు పెంచడం. ఒక రకంగా చెప్పాలంటే ఇది గోల్ ఓరియంటెడ్ భక్తిని ఎంకరేజ్ చేయడం లాంటిది. కానీ దాని స్పిరిచువల్ బేస్ మాత్రం తపస్సే.
ఇక సాంస్కృతిక కోణంలో చూస్తే మన తెలుగు రాష్ట్రాల్లోని కుటుంబాలకు తిరుమల యాత్ర అనేది జీవితంలో ఒక భాగం, ఒక కల్చరల్ నామ్ లాంటిది. పెళ్లి కాగానే కొత్త జంట స్వామి దర్శనానికి రావటం, పిల్లలు పుట్టాక వాళ్లని స్వామి ఆశీస్సుల కోసం తీసుకురావడం, ఇవన్నీ దాదాపు కంపల్సరీ అన్నట్టుంటాయి.
అవును.
చాలా ఇళ్లల్లో పూజగదుల్లో స్వామివారి క్యాలెండర్లు, ఫోటోలు తప్పకుండా కనిపిస్తాయి.
దీన్ని కొంచెం పెద్ద దృష్టితో చూస్తే ఇది కేవలం ఒక ఆచారం కాదు, జీవితంలో జరిగే ప్రతి ముఖ్యమైన ఈవెంట్ను దేవుడి ఆశీస్సులతో కనెక్ట్ చేయడం. దీని ద్వారా కుటుంబాలు తమ కల్చరల్ హెరిటేజ్ను, హిందూ ధర్మ సంప్రదాయాలను నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేస్తున్నాయి.
టీటీడీ కూడా తన ఫండ్స్ను వేద పాఠశాలల నిర్వహణకు, పాత గుడుల రెనోవేషన్కు వాడాలనే రూల్స్ ఉండటం ఈ కల్చరల్ ప్రిజర్వేషన్కు ఒక ఇన్స్టిట్యూషనల్ సపోర్ట్ ఇస్తుంది.
అలాగే తలనీలాలివ్వడం. ఇది తిరుమలలో చాలా స్పెషల్ కదా. కోరిక తీరినందుకు మొక్కు తీర్చుకోవడానికే కాదు, తమలో ఉన్న అహంకారాన్ని, పాపాలను వదిలేయడానికి గుర్తుగా కూడా భక్తులు దీన్ని చూస్తారు. ఇది కంప్లీట్ సరెండర్కి ఒక సింబల్ అండి. తమ పాత నేనును వదిలేసి ఒక కొత్త పవిత్రమైన జీవితాన్ని స్వామి సన్నిధిలో స్టార్ట్ చేయాలనే కోరికనిది చూపిస్తోంది. టైంతో పాటు ఇది కేవలం పర్సనల్ మొక్కుబడిలా కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేసుకునే ఒక సామూహిక వేడుకలా మారిపోయింది.
యాత్రకు ముందు కూడా చాలా కుటుంబాలు కొన్ని నియమాలు పాటిస్తాయి. సాత్వికంగా ఉండటం, నాన్ వెజ్ తినకపోవడం, ఉపవాసాలు చేయడం లాంటివి. ఇవి కూడా ఫ్యామిలీ బాండ్స్ను స్ట్రాంగ్ చేస్తాయని పెద్దాడ నవీన్ వ్యాసంలో చెప్పారు.
అవును, ఈ అందరూ కలిసి చేసే వ్రతాలు, కలిసి ప్రయాణం చేయటం, క్యూలలో గంటల తరబడి వెయిట్ చేయడం, ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఒక షేర్డ్ స్పిరిచువల్ ఇన్వెస్ట్మెంట్ లాంటివి. మనం అయ్యప్ప దీక్ష లాంటి కఠిన వ్రతాల్లో చూసినట్టే ఇలాంటి కలెక్టివ్ ఎక్స్పీరియన్సెస్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య బంధాన్ని, సమాజంలో యూనిటీని పెంచుతాయి.
ఇక సోషల్ ప్రాక్టీసెస్ గురించి మాట్లాడుకుంటే అన్నదానం ఇక్కడ చాలా కీలకం. మానవ సేవే మాధవ సేవ అనే మాటకి ఇది నిలువెత్తు నిదర్శనం. టీటీడీ నడిపే శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ ద్వారా రోజుకి 1,00,000 మందికి పైగా భక్తులకు ఫ్రీగా మంచి క్వాలిటీ భోజనం పెడుతున్నారు.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సర్వీస్. ముఖ్యంగా యాత్రికుల్లో ఎక్కువ సంఖ్యలో ఉండే దిగువ, మధ్యతరగతి భక్తులకు ఇది ఫినాన్షియల్ బర్డెన్ను బాగా తగ్గిస్తుంది. వాళ్ల యాత్రను ఇంకా సులభం చేస్తుంది. మన హిందూ ధర్మంలో కూడా అన్నదానం అన్ని దానాల్లోకెల్లా గొప్పదిగా చెప్తారు. టీటీడీ దీన్ని ఇంత పెద్ద స్కేల్లో కాంటిన్యూయస్గా చేస్తుండటం నిజంగా గొప్ప విషయం.
అలాగే శ్రీవాలి సేవా కార్యక్రమం ఉంది. దీని ద్వారా భక్తులు వాలంటీర్గా వాళ్ల తోటి యాత్రికులకు సర్వ్ చేసే అవకాశం దొరుకుతుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, తమిళనాడు, కర్ణాటక, కేరళ లాంటి సౌత్ స్టేట్స్ నుంచి, నార్త్ నుంచి కూడా వేలాది మంది సేవకులు వచ్చి క్యూ లైన్లు మేనేజ్ చేయడం, అన్నదానం, క్లీనింగ్ లాంటి పనుల్లో హెల్ప్ చేస్తారు.
ఇది స్పిరిచువల్ బ్రదర్హుడ్ను, సేవా దృక్పథాన్ని పెంచే ఒక అద్భుతమైన ప్రోగ్రాం. సేవ ద్వారా భక్తిని చూపించడం, తోటివాళ్లకి హెల్ప్ చేయడం ద్వారా సోషల్ యూనిటీని పెంచడం దీని మెయిన్ ఉద్దేశ్యం.
ఈ సేవ తమకు గొప్ప మెంటల్ సాటిస్ఫాక్షన్, స్పిరిచువల్ ఎనర్జీ ఇస్తుందని సేవకులు చెప్తుంటారు. వీటికి తోడు టీటీడీ క్రౌడ్ మేనేజ్మెంట్కి లేటెస్ట్ టెక్నాలజీ వాడటం, అచ్యుతం, శ్రీపదం లాంటి కాంప్లెక్స్లతో అకామిడేషన్ ఇవ్వడం, ఇవన్నీ కూడా యాత్రను ముఖ్యంగా కామన్ పీపుల్కి ఇంకా కంఫర్టబుల్గా మార్చాయి.
ఇన్ని మంచి విషయాలు, సేవా కార్యక్రమాలు ఉన్నా, పెద్దాడ నవీన్ గారు చెప్పినట్టు టీటీడీ అడ్మినిస్ట్రేషన్లో కొన్ని ఇన్స్టిట్యూషనల్ కాంప్లెక్సిటీసు, కొన్ని కాంట్రవర్సీలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా టీటీడీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉండటం, టీటీడీ బోర్డ్ మెంబర్స్ అపాయింట్మెంట్స్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటోందనే దానిపై కొన్ని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గుడి నిధులను, ముఖ్యంగా హిందూ ధర్మ ప్రచారానికి, వేద పాఠశాలలకు, పాత గుడుల రెనోవేషన్కు మాత్రమే కేటాయించాల్సిన ఎండోమెంట్ ఫండ్స్ను గవర్నమెంట్ స్కీమ్స్కి డైవర్ట్ చేస్తారేమోనని కొందరు భక్తులలో, హిందూ ఆర్గనైజేషన్స్లో భయాలున్నాయని ఆ వ్యాసం సూచిస్తోంది. ఈ పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ టీటీడీ ఆటానమీకి, దాని పవిత్రతకు భంగం కలుగుస్తుందని వాళ్లు భావిస్తున్నట్టు తెలుస్తోంది.
వీటితో పాటు కరప్షన్ ఆరోపణలు, ట్రాన్స్పరెన్సీ లేకపోవడంపై కూడా విమర్శలు అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. ఉదాహరణకు శ్రీవాణి ట్రస్ట్ ఫండ్స్ వాడకంపై కొన్ని పొలిటికల్ విమర్శలు వచ్చాయి. ఫారిన్లో చేసిన శ్రీనివాస కళ్యాణం లాంటి ప్రోగ్రామ్స్ ఖర్చుల విషయంలో తేడాలు జరిగాయనే ఆరోపణలు కూడా గతంలో వచ్చాయి. రీసెంట్గా టీటీడీ ఈవోగారే స్వయంగా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చే వీఐపీ బ్రేక్ దర్శనం టికెట్ల బుకింగ్ సిస్టంలో కొన్ని లోపాలున్నాయని, దానివల్ల భక్తులు గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుందని ఒప్పుకున్నట్లు కూడా వ్యాసంలో ఉంది.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నలు లేవనెత్తుతుంది. అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్తో పాటు మత మార్పిడులు, కొండమీద ఇతర మతాల ప్రచారాలు జరుగుతున్నాయని ఆరోపణలు కూడా టీటీడీకి పెద్ద ఛాలెంజెస్గా మారాయి. టీటీడీ ఎంప్లాయీస్లో కొందరు వేరే మతస్థులు ఉన్నారని, తిరుమల చుట్టుపక్కల మత ప్రచారాలు జరుగుతున్నాయని ఆరోపణలు వచ్చాయి. వీటికి రెస్పాన్స్గా టీటీడీ దళిత గోవిందం లాంటి సోషల్ హార్మనీ ప్రోగ్రామ్స్ చేపట్టినా వాటిపై కూడా విమర్శలొచ్చాయి. ఇవి మత మార్పిడులను ఆపడం కంటే పొలిటికల్ బెనిఫిట్స్ కోసమేనని కొందరు విమర్శించినట్టు తెలుస్తోంది. కొండమీద పవిత్రతను కాపాడటానికి పొలిటికల్ లేదా విద్వేషపూరిత స్పీచ్లను బ్యాన్ చేస్తూ టీటీడీ స్ట్రిక్ట్ రూల్స్ అమలు చేస్తోంది.
ఇక్కడే అసలు విషయం ఇంట్రెస్టింగ్గా మారుతోంది. పెద్దాడ నవీన్ తన వ్యాసంలో గట్టిగా చెప్పిన కీలకమైన పాయింట్ ఏమిటంటే, ఇన్ని ఇన్స్టిట్యూషనల్ ప్రాబ్లమ్స్, పొలిటికల్ ఆరోపణలు, అడ్మినిస్ట్రేటివ్ విమర్శలు, కాంట్రవర్సీలు ఉన్నప్పటికీ తిరుమలకొచ్చే భక్తుల సంఖ్యగాని, హుండీ ద్వారా వచ్చే ఆదాయం గాని ఏమాత్రం తగ్గకపోవడం.
ఇది నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం.
దీనికి కారణమేంటంటే ఆ సగటు భక్తుడి విశ్వాసముంది చూశారా, అది మనుషులు క్రియేట్ చేసిన శాశ్వతం కాని ఈ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్స్పై ఆధారపడి లేదు. వాళ్ల గట్టి నమ్మకం శ్రీవేంకటేశ్వరుని అలౌకిక శాశ్వతమైన శక్తిమీద, ఆయన కరుణమీద కేంద్రీకృతమయ్యుంది.
అవును.
వాళ్ళు స్వామివారిని కలియుగ ప్రత్యక్ష దైవంగా, తమ కష్టాలను తీర్చే దేవుడుగా చూస్తారు. ఈ అడ్మినిస్ట్రేషన్ లోపాలను, పొలిటికల్ ఆరోపణలను టెంపరరీగా మనుషుల్లో ఉండే మామూలు బలహీనతలుగా చూస్తారు. వాళ్ల భక్తి, వాళ్ల కనెక్షన్ డైరెక్టుగా దేవుడితోనే, మధ్యలో ఉండే ఈ బోర్డులతో కాదు. ఇదే తిరుమల క్షేత్రం యొక్క స్పెషాలిటీ.
సో మొత్తంగా దీని సారాంశమేంటి? పెద్దాడ నవీన్ గారి వ్యాసం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏమిటంటే, తిరుమల యాత్ర అనేది సగటు తెలుగు కుటుంబాలకు కేవలం ఒక రిలీజియస్ డ్యూటీ కాదు. అది వాళ్ళ జీవితంలో ఒక మల్టీఫేసెటెడ్ బేస్. వాళ్ళ లౌకిక సమస్యలకు సొల్యూషన్ చూపించే ఒక ఆశాకిరణం, వాళ్ళ కల్చరల్ హెరిటేజ్ను కాపాడుకునే ఒక సాధనం, అలౌకిక ఆనందాన్ని, మానసిక శాంతినిచ్చే ఒక స్పిరిచువల్ పాత్.
ఖచ్చితంగా. ఇది మోడర్న్ లైఫ్లో రోజురోజుకీ పెరిగిపోతున్న స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీలకు ఒక స్పిరిచువల్ హీలింగ్ లాగా పనిచేస్తుంది. ఫ్యామిలీ బాండ్స్ను, సోషల్ యూనిటీని బలపరుస్తుంది. టీటీడీ అడ్మినిస్ట్రేషన్లో ఒకవైపు ఇంత పెద్ద ఎత్తున సోషల్ సర్వీస్, మరోవైపు పొలిటికల్ ఆరోపణలు లాంటి కాంట్రడిక్షన్స్ కనిపిస్తున్నప్పటికీ భక్తుల విశ్వాసం మాత్రం చెక్కుచెదరకుండా నిలవడమనేది మనం గమనించాల్సిన కీలకాంశం. వాళ్ల నమ్మకం పూర్తిగా ఆ స్వామివారిపైనే ఉంది. అదే వాళ్లను తరతరాలుగా ఇక్కడికి నడిపిస్తోంది.
ముగింపుగా ఒక ఆలోచన. ఇంత మోడర్న్ ఏజ్లో, టెక్నాలజీ ఇంతగా పెరిగిన ఈ రోజుల్లో, ఇన్ని ఛాలెంజెస్, కాంప్లెక్సిటీస్, విమర్శల మధ్య కూడా ఒక పుణ్యక్షేత్రం కోట్లాది మంది ప్రజల జీవితాలపై ఇంత స్ట్రాంగ్ స్పిరిచువల్, కల్చరల్ ఇంకా సైకలాజికల్ ఇంపాక్ట్ను ఎలా నిలుపుకోగలుగుతోంది? బహుశా పెద్దాడ నవీన్ వ్యాసం చెప్పినట్టు ఆ తిరుగులేని అచంచలమైన విశ్వాసంలోనే, ఆ ఆధ్యాత్మిక అంతరార్థంలోనే మానవ నమ్మకం యొక్క అసలైన పవర్, దాని రహస్యం దాగి ఉందేమో. ఏమంటారు?